జరగండి జరగండి. రమ్మను మరి. కొంచెం మాస్క్ వేస్తే సీన్.
అర్ధరాత్రి అంటే ఇరవై నాలుగు అందాజ పన్నెండున్నర గంటల రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో బైపాస్ రోడ్లోని జగన్మోహన్ రావు కాంగ్రెస్ లీడర్ యొక్క నివాసం ఆఫీస్ కమ్ రెసిడెన్స్ పనిచేసే వాళ్ళ ఆఫీసులో పనిచేసే వాళ్ళ సూపర్వైజర్ అనుచరుడైన సంజు మేరా సంజు అతన్ని చంపాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక వేసుకొని అర్ధరాత్రి సమయంలో కత్తులు మరియు కర్రలతో దాడి చేసిండ్రు అతని పైన. ఈ కేసులో దాదాపు ఇప్పుడు మేము ఒక ఐదుగురి సభ్యులని, దాంట్లో పోయిన వాళ్ళని ఐదుగురి సభ్యులని ఈరోజు రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు అంటే హైదరాబాద్ పారిపోతున్న క్రమంలో దొరకబట్టి మేము ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని విచారిస్తే మంచిర్యాలకు చెందిన గడప రా రాకేష్ గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్లో పనిచేస్తూ ఉన్నాడు. ఆ లీడర్గా, యూత్ లీడర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతను, ఇతని అనుచరులు గతంలో కూడా చాలా రకాలైన నేరాలకు పాల్పడడం జరిగింది. ఈ పాల్పడే క్రమంలో గత సంవత్సరం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు అదే ప్లేస్కు పోయి వాళ్ళని కొట్టడం జరిగింది. ఆ కొట్టిన తర్వాత తర్వాత ఆ ఐదో నెలలో ఆరు నెలలో ఈ ఆధిపత్య పోరులో గడప రాకేష్ని కూడా ఈ సంజు కొట్టడం జరిగింది.
June second.
Sanju అదే కొట్టడం జరిగింది. దాంట్లో కూడా గడప అతని సంజు పైన కేసులు చేయడం జరిగింది. సో ఇది జరిగిపోయిన క్రమంలో వీళ్ళు ఈ ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ గడప రాకేష్ మరియు అతని స్నేహితుడు సంపత్, ఇది ఎర్రగుంటపల్లె సంపత్, ఇతను ఇతను బీజేపీ పార్టీలో ఉంటుండు, పోచంపల్లి సంపత్ అతను. ఇతను ఇతని మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఒక మర్డర్ కేసు కూడా ఉంది శ్రీరాంపూర్లో. రౌడీ షీటర్ ఇతను. ఇతను ప్లస్ ఈ స ఏదైతే గడప రాకేష్ అతని మీద కూడా ఆరు కేసులు ఉన్నాయి. సో వీళ్ళు వీళ్ళ అనుచరులైన అందరూ కలిసి ఇది ప్లాన్ చేస్తూ ఉన్నారు.
ఏంటంటే గతంలో మనము ఎక్కడైతే పోయి కొట్టినామో అక్కడ కొట్టిన తర్వాత వీళ్ళకు ఒక ఇమేజ్, అంటే సొసైటీలో ఓహో వీళ్ళు రౌడీలు అనుకుంటామా, బాయి సాబ్ అనుకుంటామా, ఇట్లా అట్లా చేసి అలా ఉనికి కాపాడుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో వీళ్లకు వాళ్లకు ఒకసారి గొడవ అయిన తర్వాత వీళ్ళు ఈ సంపతు, గడప రాకేషు మరి వీళ్ళందరూ, ఈ గడప రాకేష్ ఏంటంటే ఇక్కడ లేకుండా అతను హైదరాబాద్ పోయి అతను ఇక్కడ వీళ్ళ అనుచరులకి, సంపత్తికి తల ఇప్పుడు నేను చదివిన అందరి అనుచరులకి ఫోన్లు చేసుకుంటా మీరు ఒక ప్లాన్ చేయండి, ఎట్లన్నా మనము మళ్ళీ రిగైన్ కావాలి, రిగైన్ కావాలి అని అంటే మనము అక్కడ ఇంతకుముందు ఎట్లా అయితే మనము దాదాగిరి చేసినామో అదే సేమ్ రావాలని అంటే మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఒక రెండు మూడు సార్లు అక్కడ ఏది గద్దె రాగేడులో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కలిసి పెట్టుకున్న తర్వాత మనల్ని ఎవరైతే కొట్టినారో, ఈ సంజయ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఎట్టి పరిస్థితుల అతన్ని లేకుండా చేస్తేనే మనము ఉనికి కాపాడుకున్నట్టు అవుతుందనే ఉద్దేశంతో మొన్న ఇరవై మూడు ఇరవై నాలుగు అర్ధరాత్రి అర్ధరాత్రి వీళ్ళు అతన్ని చంపడానికి జగన్మోహన్ రావు ఇంటికి పోవడం జరుగుతుంది. సో ఆ క్రమంలో ఆ కొట్టిన కొట్టడానికి పోయే క్రమంలో ఇద్దరు పోయి వీళ్ళు అక్కడ ముగ్గురు ఉంటారు, సంజీవ్ ప్లస్ అలా వాచ్మెన్ దోమల శంకరయ్య, వాళ్ళకు కూడా ఇంజురీస్ అయినాయి. ఆ తర్వాత ఈ పెనుగులాటలో వీళ్ళు ఎవరు జ్ఞానేశ్వర్ అండ్ రుద్రతేజ కూడా ఇంజురీస్ కావడం జరిగింది.